Ram Talkకి తిరిగి స్వాగతం. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు. కానీ దాన్ని సెలబ్రేట్ చేసుకోవటంలో సన్నాయి నొక్కులు నొక్కుతారు, మీన మేషాలు లెక్క పెడతారు, రకరకాల కారణాలు చెప్తారు. దేశం మొత్తానికి ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే తెలంగాణ ప్రజలకి సెప్టెంబర్ పదిహేడు స్వాతంత్రం వచ్చింది. అసలు hyderabad సంస్థానం భారత్లో ఉంటుందా, పాకిస్తాన్లో ఉంటుందా, స్వతంత్రంగా ఉంటుందా? ఈ ప్రశ్నకి సమాధానం దొరికిన రోజు సెప్టెంబర్ పదిహేడు. మరి ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కేసీఆర్తో సహా చెప్పింది ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రాలో సెప్టెంబర్ పదిహేడు దినోత్సవాన్ని కూడా జరుపు జరుపుకోలేని దౌర్భాగ్యం మనకి పట్టిందని చెప్పి చెప్పిన వ్యక్తులే తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు గత పది సంవత్సరాల్లో ఆ ఉత్సవమే జరగలేదు. మర్చిపోయారు, మర్చిపోయినట్టు నటించారు. మర్చిపోయారని నేను అన్ను, మర్చిపోయినట్టు నటించారు. వంకలు చెప్తున్నారు. అసలు కేసీఆర్ అయితే దారుణాతి దారుణం, ఏకంగా నిజాంని నిజాం పాలనని పొగట్టమే పనిగా పెట్టుకున్నాడు. నిజాం పాలనని పొగ పొగట్టమే పొగట్టమే. మీడియాలో నిజాంని అట్లానే రజాకారుల పాత్రని తక్కువ చేసి చూపిస్తూ సెప్టెంబర్ పదిహేడు ఉత్సవంగా జరుపుకోవాల్సిన అవసరం లేదు, అధికారిక ఉత్సవంగా అసలు జరుపుకోవాల్సిన అవసరం లేదని కేసీఆర్ అనుకూల జర్నలిస్టులు, కాలమిస్టుల చేత పుంఖాను పుంఖలు వ్యాసాలు రాపిచ్చారు. నాకు గుర్తు, డాక్టర్ సునీతని ఆంధ్రజ్యోతిలో రెండు రోజులు వరుసగా సంపాదిక సంపాదకీయాలు రాసింది రెండు వేల పదిహేడులో. దానికి కౌంటర్గా నేను ఒక వా వార్త రాశాను, అదే ఆంధ్రజ్యోతిలో ఆ మరుసటి రోజు. అది మీకు జత చేస్తున్నా, ఒక్కసారి చూసుకోండి, వీలుంటే చదువుకోండి. దానికి ఎందుకు ఈ ఈ సన్నాయి నొక్కులు ఎలా నొక్కుతున్నారనే దానికి నేను వివరంగా దాంట్లో ఇవ్వటం జరిగింది. ఇవాళ I can understand కేసీఆర్ది దొర మనస్తత్వం కాబట్టి అని మనం సర్దుకుపోదాం.
మరి రేవంత్ రెడ్డి వచ్చాడు కదా, మరి రేవంత్ రెడ్డి ఎందుకు జరపట్లేదు? అసలు hyderabad పై యూనియన్ సైన్యాలు మిలిటరీ యాక్షన్ తీసుకుంది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఎంత ఘనంగా దాన్ని, ఆ వారసత్వాన్ని తమదిగా చెప్పుకొని ఉత్సవాలు జరుపుకోవాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంత దయనీయమైన స్థితిలో ఎందుకుంది? నిజాముని లొంగదీసి భారత్ని విముక్తి చేసి భారత్లో విలీనం చేస్తే దాన్ని ప్రజాపాలన దినోత్సవం అట. ప్రజాపాలన దినోత్సవం. అసలు ప్రజాపాలన ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు. సరే, అదొక వేరే టాపిక్, నేను దాని గురించి వెళ్ళట్లేదు. కానీ ఎందుకు ఇలా అసలు ఎందుకు జరుగుతుంది ఇట్లా? అటు కేసీఆర్ అట్లనే చేశాడు, ఇవాళ రేవంత్ రెడ్డి ఇలానే చేశాడు. కారణం ఏంటి? కారణం ఏంటంటే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నిజాం ఆ సెప్టెంబర్ పదిహేడు ఉత్సవంగా జరిపితే ఓ మతానికి వ్యతిరేకంగా జరిపినట్టు, అతి సున్నితమైన సమస్య అయినట్టు ఎందుకు ఆలోచిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. నిజాం నవాబు తన అధికారాన్ని నిలుపుకోవటానికి కాసిం రజ్వీ లాంటి ఒక మత ఛాందసవాదిని రెచ్చగొట్టి రజాకార్ల దళాలు తయారు చేసి ప్రజల మీద పంపించి గ్రామాల గ్రామాలు దోచేసేసి, మహిళలను మానభంగం చేసి, గ్రామాలు ఇల్లు తగలబెట్టి ఎంత దారుణాతి దారుణాలు చేశారే. అయినా దాన్ని మనం గుర్తు చేసుకోకూడదా? నివ నిజాం నవాబు పాకిస్తాన్తో కలవాలని ప్రయత్నం చేశాడే, అయినా దాన్ని మనం గుర్తు చేసుకోకూడదా? ఇది మతానికి వ్యతిరేకమా? ఎక్కడ మతానికి? నిజాం నవాబు స్వార్థం కోసం మతాన్ని వాడుకున్నాడు. ఆయనే రోజు మతానికి ఇచ్చేశాడండి. టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వాళ్ళు యుద్ధం చేసుకున్నప్పుడు ఎక్కడున్నాడు నిజాం నవాబు? బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో బహదూర్ షా నిజాం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినప్పుడు ఎక్కడున్నాడు ఈ నిజాం నవాబు? బ్రిటిష్ వాళ్ళ సంకన చేరాడు. వీళ్ళు మతాన్ని గురించి, మతాన్ని వాళ్ళ స్వార్థానికి వాడుకున్నటువంటి నిజాం నవాబు ఆయన్ని విమర్శిస్తే ఇస్లాం మతాన్ని విమర్శించినట్టుగా ఇక్కడి రాజే వా జనం అనుకోవట్లేదు. hyderabad లో తప్పితే మిగతా ముస్లిం మిగతా ప్రాంతాల్లో ఉన్న ముస్లిమ్స్ అంత అనుకుంటారని నేను అనుకోను. ఎక్కడో భైంసా లాంటి లాంటి చోట ఇవాళ ఫండమెంటలిజం డెవలప్ అయింది కాబట్టి. కానీ వాళ్ళకన్నా ముందు కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళకన్నా ముందు కేసీఆర్ అనుకుంటున్నాడు.
నాకు ఒకటి చెప్పండి, అసలు ఆ నిజాం వ్యతిరేక పోరాటంలో అసువులు బాసిన షోయబుల్లా ఖాన్ ఏ మతం అండి? తెలంగాణ ఉద్యమ ఉద్యమాన్ని నిజాం వ్యతిరేక పోరాటానికి రథసారథై నిలిచినటువంటి మగ్దు మొహీద్దీన్ ఏ మతం అండి? వీళ్ళు ఇవాళ మతం పేరుతోటి ఓట్ల రాజకీయాల కోసం అని చెప్పి అవకాశవాదంగా మాట్లాడుతున్నారు తప్పితే తెలంగాణ ఉద్యమం నిజాం నవాబుకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా జరిగింది. మీకేంటి రజాకారులకు వ్యతిరేకంగా మాట్లాడటానికి మీకు నోరెందుకు ముందుకు సాగట్లేదు? అరే వాళ్ళేంటి కమ్యూనిస్టులు కూడా చేయాల్సినటువంటి ప్రచారం చేయట్లేదు. ఎంత ఘన చరిత్ర ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు వేల మంది కార్యకర్తలు, ఓకే తర్వాత కూడా చనిపోయారు అనుకోండి, అది పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఎక్కువ మంది చనిపోయారు, దాంట్లోకి వెళ్ళను. పది లక్షల భూమిని పంచారండి వాళ్ళు. ఆయుధాలు పట్టుకొని పెద్ద పెద్ద భూస్వాములు భూమిని వాళ్లే పంచుకున్నారండి. రావి నారాయణ రెడ్డి ఎంతమందిని అలా చెప్ప, అట్లూరి కుటుంబం, భీమిరెడ్డి కుటుంబం, భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం లాంటి వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఎక్కడికి మర్చిపోయారండి? నాకు అర్థం కాదు ఇవన్నీ కూడా మర్చిపోయి అసలు అది ఏం జరుగుతుంది గత పది సంవత్సరాల నుంచి వీళ్ళు చేసిన ఉత్సవాలే కమ్యూనిస్టులు రజాకారుల గురించి మాట్లాడట్లా. ఏమో అది ముస్లింలకు వ్యతిరేకమని అదివరకు ఎప్పుడు లేదే ఇది. భీమిరెడ్డి పోరాటం చేసినప్పుడు రజాకారులకు వ్యతిరేకంగా అమ్ము వాళ్ళని మనం అనకూడదని అనుకున్నాడా? అనుకుంటే ఆ రోజు కాపాడగలిగేవాడా జనాల్ని? అంటే నేను ఏమంటున్నానంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోయినా తగ్గించారు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో వెనకడుగు వేశారు. అంటే ఎంత ఘనవారసత్వం అండి కాంగ్రెస్ది. కాంగ్రెస్ ఏమో అసలు ఇవాళ ఒక్కసారి ఆహి ఊహించుకోండి, అసలు ఇవాళ భారత పటం hyderabad సంస్థానం లేకుండా భారత పటం ఉండేటట్టయితే ఎలా ఉండేదండి? ఎంతటి ప్రాముఖ్యత గల దినమండి ఇది సెప్టెంబర్ పదిహేడు. మీరు కావాలంటే విలీనం అనుకోండి, కమ్యూనిస్టులు విలీనం అంటారు, బీజేపీ విచు విమోచనం అంటారు, ఏదైనానండి ఇటు వాస్తవం ఏంటి? hyderabad సంస్థానం నిజాం నవాబు నుంచి విమోచన జరిగింది వాస్తవం, hyderabad సంస్థానం భారత్లో విలీనం జరిగింది వాస్తవం. అంతేగాని ప్రజాపాలన దినోత్సవం కాదు. ఎంత దరిద్రపు ఆలోచనలు ఎందుకు ఉండాలండి రాజకీయ నాయకులకి? మతాన్ని పెంచి పోషిస్తుంది వీళ్ళండి, ప్రజలు కాదు. రాజకీయ నాయకులే దీన్ని కొంచెం కొంచెం. ఇంకొకటి నాకు అర్థమైంది ఒకటే, ఇవాళ ఇదొక్క ఉదాహరణ చాలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసు అనేటువంటిది చాలా స్పష్టంగా సెప్టెంబర్ పదిహేడుపై వాళ్ళ వైఖరి తేట తెల్లం చేస్తూ ఉంది.
ఏం పోరాటం అండి అది? గ్రామాల గ్రామాలండి, దళాలు ఫామై సంఘం ఏర్పాటు చేసుకుని వాళ్ళ గ్రామ రక్షణని కాపాడారు. ప్రభుత్వం లేదు, ప్రభుత్వం మరి అవతల రజాకారులకి మద్దతు కదా. వీళ్ళకి వాళ్ళు జనం ఒక చైతన్యవంతంగా బయటకొచ్చి పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమాన్ని సెప్టెంబర్ పదిహేడు యూనియన్ సైన్యాలు వచ్చి hyderabad నిజాం నవాబు లొంగ తీసుకున్నటువంటి వైనాన్ని ఈ తరం యువకులకి ఎందుకు చెప్పకూడదు? మనం చరిత్రని చరిత్రగా చూద్దాం, వక్రీకరించుకోవద్దు, మరుగున పరచొద్దు. చరిత్రలో జరిగింది తీసుకుని గుణపాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సెప్టెంబర్ పదిహేడు ఉత్సవం చేయగలిగితే మనస్ఫూర్తిగా చేయి రేవంత్ రెడ్డి, లేకపోతే ప్రజాపాలన అనే పేరుతోటి సన్నాయి నొక్కులు నొక్కొద్దు. ఇదేంది రేవంత్ రెడ్డి, చాలా వినటానికే హాస్యాస్పదంగా ఉంది నీ వైఖరి. కేసీఆర్ పోయి నువ్వు వచ్చిన తర్వాత అన్నా సరే దీన్ని ఘనంగా జరుపుతామనుకుంటే పేరులోనే మార్చేసావు కదా, డైల్యూట్ చేసేసావు రేవంత్ రెడ్డి. దారుణాతి దారుణం. సో ఇది ఒక విధంగా ప్రజలకి కనువిప్పైంది కాంగ్రెస్ అనేది వైఖరి ఎలా ఉంటుందనేది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.